సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఆదివారం నాడు కోదాడలోని శ్రీ గుంటి రఘునాథ స్వామి.
సమ్మేళన కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గురువర్యులు మంత్రి ప్రగడ భరతారావు గారు, వేదిక రాసినటువంటి పెద్దలు, కార్యక్రమానికి విచ్చేసిన కవి మిత్రులు, సాహిత్యాభిమానులు, పుర ప్రముఖులు అందరికీ కూడా పేరు పేరున విశ్వావసు నామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక నా యొక్క శీర్షిక నవ వసంతం. కోటి ఆశలతో చిగురించే చైత్రం, కాలం బహు చిత్రం. కోటి ఆశలతో చిగురించే చైత్రం, కాలం బహు చిత్రం. మధురమైన కోయిల కూతలు, విరగబూసే వేప పూతలు, మామిడి తోరణాలతో లోగిళ్ళు, రంగవల్లులతో ముంగిళ్ళు. నూతన తెలుగు వత్సరం విశ్వావసు నామ సంవత్సరం. నింబ కుసుమం షడ్రుచుల సమ్మేళనం, జీవితమే నవరస ఫలితం. గ్రహ గతులతో భూభ్రమణం, వివరించేది పంచాంగ శ్రవణం. ఆటుపోట్ల మేళవింపు, విభిన్న అనుభవాల ఆకలింపు. ఉండాలి ఆయురోగ్య ఆయురారోగ్యాలు, కలగాలందరికీ భోగ భాగ్యాలు. ఇంటింటా పండుగ సంబరం, తాకుతోంది అంబరం. ఈ నవ వసంతం అందరికీ మంచి జరగాలి ఆశాంతం. విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలతో.